చెప్పండి.
Sir, Srinivas, City Vision bureau chief sir. ముందుగా వంద రోజులు పూర్తి చేసుకున్న మీకు శుభాకాంక్షలు. దాంతోపాటు ఇప్పుడు రాష్ట్ర ఆదాయానికి మేజర్ కాంట్రిబ్యూషన్ జిహెచ్ఎంసి. జిహెచ్ఎంసి నుంచి రావాల్సిన నిధులు గత ప్రభుత్వం మళ్లించింది అనే ఒక ఆరోపణలు ఉన్నాయి. మొన్నటి జనరల్ బాడీ సమావేశంలో కూడా పెద్ద చర్చ జరిగింది. దాంట్లో హోర్డింగ్ ఆదాయం అనేది చాలా, హోర్డింగ్ ఎస్టేట్ ఆదాయం అనేది, దీన్ని ఎట్లా చక్కదిద్దుతారు? జిహెచ్ఎంసీని మళ్ళీ ఆదాయ రాష్ట్ర ఆదాయానికి ఎట్లా దారులేస్తారు, పునరుద్ధరిస్తారు?
Okay okay
తప్పకుండా అంటే దాని దేంట్లో అయినా పారదర్శకమైన విధానం తీసుకొచ్చి ఆదాయాన్ని పెంచుతాం. జిహెచ్ఎంసీకి ఏవైతే నిధులు గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు కొద్ది కొద్దిగా విడుదల చేస్తున్నాం. అప్పుడు కూడా వాళ్ళ బ్యాంకులో పైసలు ఉండేవి, ఇప్పుడు జీతాలు ఇవ్వలేని పరిస్థితికి నెట్టిండ్రు. వివిధ బ్యాంకులలో వేల కోట్ల అప్పులు తెచ్చిండ్రు. ఇవన్నీ కూడా నిర్వీర్యం చేసిపోయారు స్థానిక సంస్థలు. వాటి అన్నిటిని కూడా పునరుద్ధరించాల్సిన అవసరం ఉన్నది. వా పునరుద్ధరించడానికి నిరంతరం పనిచేస్తున్నాం, మంచి అధికారులను వేస్తున్నాం, ఆదాయాన్ని పెంచుకుంటాం. తప్పకుండా వాటిని మళ్ళీ పట్టాలు ఎక్కించి మంచి పరిపాలన అందిస్తాం.
Sir, Abdul Bashir from India Today. Sir, uh, as you know that the current issue, India Today.
Abdul Basheer, which paper which paper which Okay, right.
Sir, as you know, uh, the current issue, electoral bonds that were bought uh, through many corporates uh, uh, come from Telangana. So what is your opinion on this, and also your opinion on uh, one nation, one election, sir? What does the Telangana government think about it?
My stand is, it is clear. My party stand is my stand. I don't have any other stand uh, regarding these bonds or uh, otherwise uh, Jamli election. So my, it's an, uh, nothing but quid pro quo. Whoever is in power, they are giving some contract, they are giving electoral bonds. Now they have to disclose the which bond given to which party. So then only I can react on those bonds. Second thing, Jamli election we have opposed, but they are bulldozing. They have number game, so they are playing with the number game. If something went in a way, if we are going to come in power in coming election, we are going to take another call regarding this Jamli election.
Next friends, C M గారు బాంబే వెళ్తున్నారు, ఇక్కడి నుంచి నేరుగా ఎయిర్పోర్ట్ వెళ్తున్నారు, టైం తక్కువ ఉంది. Short question, short. Okay, I will come I will come
Tourism policy మీద లాస్ట్ టెన్ ఇయర్స్లో తెలంగాణ వచ్చిన తర్వాత అసలు టూరిజం పాలసీనే ఫామ్ కాలేదు. మీరు ఇనిషియేషన్ ఏంటి? ఈ గవర్నమెంట్ ఏం చేయబోతుంది?
straight. Okay, no further.
తప్పకుండా టూరిజం మంత్రి గారు కూడా ఇక్కడనే ఉన్నారు. అధికారులను అందరినీ మార్చినాం.
ఆ పక్కన ఉన్న ఆయనకి బాబు.
గతంలో లోపభూయిష్టమైన నిర్ణయాలు చాలా తప్పిదాలు జరిగినాయి, వాటిని సవరిస్తాం. నేను ఇంతకుముందే మీకు ఓపెనింగ్ రిమార్క్స్లోనే చెప్పిన టూరిజం పాలసీ కానీ, ఎక్సైజ్ పాలసీ కానీ, ఎనర్జీ పాలసీ కానీ, ఫస్ట్ పాలసీ డాక్యుమెంట్ తయారు చేసిన తర్వాత దాన్ని అమలు చేసే విధానాన్ని తీసుకుంటాం. టూరిజం మీద చాలా ఫోకస్ ఉంది. తెలంగాణలో చాలా సహజ సిద్ధ ప్రకృతి సంపద ఉన్నది. వీటన్నిటిని కూడా టూరిజంలోకి పట్టుకొచ్చి దేవాలయాల నుంచి మొదలు పెడితే నేచర్ కూడా, ఆ, Rajiv Gandhi tiger reserve forest నుంచి మొదలు పెడితే వీటన్నిటి ఉన్నాయి. నిన్న మొన్న నేను వాటిని సమీక్షిస్తూనే ఉన్నా. తొందరలోనే అంటే ఎండోమెంట్స్ అండ్ టూరిజంని రెండింటిని కలిపి ఒక పాలసీ తయారు చేయదలుచుకున్నాము. ఎందుకంటే మనకు వేయి స్తంభాల గుడి నుంచి మొదలు పెడితే రామప్ప దేవాలయం, ఇట్లాంటి వారసత్వం కింద వచ్చిన మన దేవాలయాలు, అదేవిధంగా సోమశిల, ఆ, జోగులాంబ మహబూబ్ నగర్ జిల్లాలో అద్భుతమైన కట్టడాలు, మందిరాలు ఉన్నాయి. వారి కాన్స్టిట్యున్సీలనే వస్తాయి ఇవన్నీ. వీటన్నిటిని టూరిజంతోని కనెక్ట్ చేసి ఒక కారిడార్ డెవలప్ చేయాలనుకుంటున్నాం. డెఫినెట్గా ఒక మంచి పాలసీతో ముందుకు వస్తాం.
త్వరగా ఒకటి.
సార్, నా పేరు శరత్ బాబు, ఫోటో జర్నలిస్ట్ అందరి తరపున మీకు వంద రోజుల శుభాకాంక్షలు. సార్, గతంలో రాజశేఖర రెడ్డి గారు రా- రాజీవ్ గృహకల్ప ఇళ్ళని స్టార్ట్ చేశాడు కదా, దాంట్లో పదివేల రూపాయలు తీసుకొని అందరు కూడా బ్యాంకులలో చేసుకున్నారు. అవి సగం సగమే కంప్లీట్ అయిపోయి ఎవరు కూడా ఇవ్వలేని పరిస్థితి. మీరు తెలంగాణ తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు మనం సిటీలో సిటీలో అందరు దిగాము.
నో, స్ట్రేట్గా క్వశ్చన్ క్వశ్చన్
ఆ- ఆ ఇళ్ళని పూర్తి చేసేసి లేని వాళ్ళకి ఇస్తారా?
ఓకే right
అవి సగంలో పూర్తి అయి ఉన్నాయి, అవి ఎటు కాకుండా నిర్ణయంగా ఉన్నాయి.
ఇప్పుడు యాక్చువల్గా వాటిని auction పెట్టి అమ్మడానికి, కొనుక్కోవడానికి టెండర్లు పిలవడం జరిగింది గత ప్రభుత్వమే.
right
అందులో ఏమేమి అమ్ముడు పోయినాయి మా గృహ నిర్మాణ శాఖ మంత్రి ఆ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి- వాటిని కంప్లీట్గా సమీక్షిస్తున్నాడు. ఏమున్నాయి, ఏంది అసలు, అన్అలాటెడ్ ఉంటే యాజ్ it ఈస్గా వెరిటీస్ అమ్మాలనా, లేకపోతే అలాట్ చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనా, వీటి మీద ఒక ప్రణాళిక తయారు చేస్తున్నారు. వచ్చే ఫుల్ ఫ్లెడ్జ్డ్ బడ్జెట్ సమావేశాలలో అసెంబ్లీలో చర్చించిన తర్వాత వీటి మీద నిర్ణయం తీసుకుంటాం.
Sir, Shahnawaz
last no
Sir ఇక్కడ sir
Siasat newspaper sir.
one second one second one నేను అశోక్ లాస్ట్లో
sir Ashok Reddy
Shahnawaz Siasat newspaper sir. जी सर, शाहनवाज सियासत सर, यहाँ से।
ఎక్కడెక్కడ మీరు? Very good,
सर, एक छोटा क्वेश्चन है आपसे मेरे को। आप ये-
छोटा क्यों भाई, बड़ा ही पूछो।
जी सर, आप इंतखाबात से पहले माइनॉरिटी मैनिफेस्ट रखे थे, जो चार हज़ार करोड़ देते बोले थे, इमाम और मुअज़्ज़िन को बारह हज़ार रुपये देते बोले थे, तो वो लोग सबके अंदर एक छोटा डाउट है कि वो कब मिलेगा?
अभी main budget जो आएंगे ना जून में, तब वो पूरा बजट लेके हम आगे जाएंगे, क्योंकि हर मैनिफेस्टो में जो बात दिए हम लोग full full budget, full fledged budget जब रखते तब हम पॉलिसी डिसाइड करेंगे।
right
अभी तो वोट ऑन अकाउंट बजट किया, अभी सैलरीज के लिए, सरकार चलाने के लिए हम लोग बजट प्रवेश किए। अभी आने वाले दिनों में हम अ, सब सही तरीका से ये सब सारे मुद्दों को हम रिजॉल्व कर देंगे।
right
sir ఇక్కడ అశోక్ రెడ్డి సార్, ఏఆర్ మీడియా నుంచి. సార్, ఆ, హైదరాబాద్ నుంచి ఆ, మేడ్చల్ ప్రాంతానికి మెట్రో రైల్ ఇప్పటివరకు లేదు సార్. అన్ని ప్రాంతాలకు విస్తరించింది, కానీ అక్కడ వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగుంది. అంటే అక్కడున్న ప్రజలు కూడా హైదరాబాద్కు రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. దానిపైన మీ ప్రభుత్వం ఏమైనా?
okay.
ఖచ్చితంగా ఇప్పటికైతే ఫేజ్ టూ మెట్రో ఆల్రెడీ నాగోలు నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓఎస్సీ హాస్పిటల్, అక్కడ నుంచి చాంద్రాయణగుట్ట, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి ఇచ్చినాం. ఎల్బీ నగర్ నుంచి హిమాయత్ హయత్ నగర్కు ఆల్రెడీ మొదలుపెట్టినాం. మియాపూర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు ఇచ్చినాం. రాయదుర్గం నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అమెరికన్ కౌన్సిలేట్ సెంటర్కి పెట్టినాము. గచ్చిబౌలి నుంచి మన గౌలిగూడ నుంచి ఆ, ఫలక్నుమా, ఫలక్నుమా నుంచి చంద్రాయన్ గుట్టకు, వీటన్నిటిని ఇంకొక డెబ్బై ఐదు కిలోమీటర్లకి ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. భవిష్యత్తులో ఇప్పుడు ఎంఎంటీఎస్ ఆల్రెడీ మల్కాజ్గిరి వరకు అంటే మేడ్చల్ వరకు వేసినారు. ఎంఎంటీఎస్ కూడా స్టేట్ గవర్నమెంట్ కట్టాల్సిన మ్యాచింగ్ గ్రాంట్ కట్టకపోవడం వల్ల ఎంఎంటీఎస్ అమల్లోకి రాలేదు. తొందరలోనే వీటన్నిటిని కూడా విస్తరించుకునే ప్రయత్నం చేస్తాం, తొందరలో వస్తుంది. ఆ ఆ ప్రాంతం పట్ల నాకు సంపూర్ణమైన అవగాహన ఉంది, చేయాలన్న చిత్తశుద్ధి ఉంది. భవిష్యత్తులో తప్పకుండా వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకుంటాం.
Sir hello
No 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 please sir, నేను మీకు ఇయ్యలే.
sir sir నమస్కారం సార్.
ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఆ, మరి కనిపించటం.
సార్ నమస్కారం సార్. ఇక్కడే సార్. సార్ సార్ నమస్కారం సార్. నా పేరు వెల్జాల చంద్రశేఖర్, నమస్తే తెలంగాణ స్పెషల్ కరస్పాండెంట్. మొన్నటి వరకు మీరు ఇంకా గేట్లు ఓపెన్ చేయలేదు అన్నారు. ఇప్పుడు మీరు చేసిన ప్రకటనతో ఈ రోజు నుంచి గేట్లు ఓపెన్ చేసినట్ట, అది ఎప్పుడు మూసేస్తారు మళ్ళీ?
అవతల ఖాళీ అయినాక ఇక మూసినా తెరిచినా ఒకటే కదా.
ఇక్కడ ఇక్కడ ఇ- ఇక్కడ ఎక్కడున్నా
గేటు గేట్ ఓపెన్ అయింది మిత్రమా. పొ- పొ- పొద్దున గేట్ ఓపెన్ చేసా, ఒ- ఒ- ఒక్క గేట్ తెరిచిన, మొత్తం తెరవాలి.
ఇక్కడ తీసుకోండి.
ఒక పొద్దు- పొద్దున్నే
One second, one
ఇక అట్లా ఎట్లా చెప్తాం సార్, మీరు వచ్చ- వచ్చినాక చెప్తాం కానీ రాకముందు చెప్తాం. ఇవాళ ఆల్రెడీ గేట్ ఓపెన్ చేసిన అని చెప్పిన.
రైట్, మీరే.
సార్ నేను Bhimashankar.
No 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 please please, త్వరగా.
హలో, నేను భీమశంకర్, హిందీ మిలాప్ నుంచి అండి.
చెప్పండి.
సార్
హిందీ మిలాప్.
లేదు ఇవాళ present M L A present M P already gate open చేసినాం.
జవహర్ జవహర్ సార్, ఈ జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ గురించి మీరు గతంలో కూడా ప్రస్తావించారు మొన్న.
మళ్ళీ రిపీట్ చేయండి ఒకసారి.
సో దానికి సంబంధించి ఇప్పుడు నగరానికి
దేనికి సంబంధించి మళ్ళీ?
జవహర్ నగర్ డంపింగ్ యార్డ్
జవహర్ నగర్ dumping yard గురించి
okay,
ఆ జిఎస్టీ ఎన్జిటి నుంచి ఆర్డర్స్ అవన్నీ నేనే తీసుకొచ్చిన మిత్రమా.
నా అది నాలుగు వైపులా నాలుగు తీసుకొచ్చి దాన్ని బైఫర్గేట్ చేసి అక్కడ ఒక చోట డంప్ చేస్తున్నారు ఇప్పుడు మొత్తం నగరం అంతా.
అవును,
దాని గురించి ఒకసారి మీరు.
నాలుగు వైపులా నాలుగు డంపింగ్ యార్డ్లు ఇవ్వాలి, అక్కడ ప్లాంట్స్ పెట్టాలి అనేది ఎన్జిటిలో కేసేసి ఆదేశాలు ఇప్పించింది నేనే. ఆల్రెడీ రెండో సైట్ కూడా ఐడెంటిఫై చేసి హ్యాండ్ ఓవర్ జరిగింది. తొందరలోనే మిగతా రెండింటిని కూడా మొదలు పెడతాం. ఇవే కాకుండా వరంగల్, కరీంనగర్, ఖమ్మం లాంటి మున్సిపల్ కార్పొరేషన్స్ ఎక్కడైతున్నాయో ప్రతి దగ్గర కూడా ఇట్లాంటి డంపింగ్ యార్డ్లు, పవర్ ప్లాంట్స్ అన్నిటిని కూడా ఎస్టాబ్లిష్ చేసి ఈ చెత్త సమస్యకు శాశ్వతంగా పరిష్కారం చూపించడానికి ఒక విధానం తీసుకొని ముందుకు వస్తున్నాం.
సార్ సీఎం గారు సార్, వంద రోజులు విజయవంతంగా పూర్తి పూర్తి చేసినందుకు శుభాకాంక్షలు.
లాస్ట్ చెప్పండి.
మా నాయకులు శ్రీనివాసరెడ్డి గారికి, media academy chairman ధన్యవాదాలు sir.
No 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 straight straight question, straight question.
నిన్న మీరు విజయవాడలో మాట్లాడుతూ ఐదుగురు ఎమ్మెల్యేల నుండి మూడు వేల ఐదు వందల ఓటు హుజురాబాద్ వచ్చిన పరిస్థితులకు వెళ్ళి అరవై సీట్లు తెచ్చుకున్నామన్నారు. కానీ వాళ్ళ మీరు సరే వాళ్ళు మాట్లాడుతున్నారు అనే దాని మీద మీరు రియాక్ట్ అవుతున్నారు. ఇవాళ మీ దగ్గర చేరే వాళ్ళంతా కూడా మీ పార్టీలోకి వచ్చే వాళ్ళ మీద మీ నాయకులు మీరు మీ గాలిలో చిత్తుగా ఓడిపోయిన వాళ్ళంతా మళ్ళీ మీ పంచన చేరుతున్నారు. దీనివల్ల ఉపయోగం మీ మీకు ఉపయోగం ఏమైనా ఉందా?
Okay, రైట్.
అంటే పార్టీ నిర్ణయిస్తుంది, నేను ఒక్కనే నిర్ణయించను. ఉపయోగం ఉందా ఉపయోగం లేదా అని స్థానిక పరిస్థితులను బట్టి నిర్ణయం జరుగుద్ది. వచ్చి రాగానే అధికారాన్ని చెలాయించే అవకాశం కాంగ్రెస్లో ఉండదు. ఎన్నికలలో నిలబడాల్సి వచ్చినప్పుడు స్థానిక కుల సమీకరణలు కావచ్చు, అక్కడ ఉండే పరిస్థితులు కావచ్చు. ఈరోజు చాలామంది ముఖ్యమైన నాయకులు అందరూ కూడా ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్నప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ పెట్టడానికి సామాజిక పరిస్థితులను కూడా దృష్టిలో పెట్టుకొని పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. ఎవరి పట్లైనా పార్టీ పూర్తిగా ఆలోచన చేసి ఏఐసిసి అధ్యక్షుడు ఆమోదం మేరకే పార్టీలో చేరికలు ఉంటాయి. టికెట్లు అనేది సిఈసి సెంట్రల్ ఎలక్షన్ కమిటీ నిర్ణయిస్తుంది. కాబట్టి ఇది పార్టీ విధానపరమైన నిర్ణయం. పార్టీ మొత్తం కలిసి కూలంకషంగా చర్చించుకున్నాకనే నిర్ణయం చేయడం జరుగుతుంది.